Welcome to Swaraj News. క్రీడాకారులకు గెలవాలనే తపన ఎక్కువ. ఏసీపీ దేవేందర్ రెడ్డి. ఎస్వీఎస్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో అండర్ ఎయిటీన్ క్రికెట్ పోటీలను ప్రారంభించిన ఏసీపీ టార్చ్ వెలిగించి పోటీలు ప్రారంభం. ఉత్సాహంగా క్రికెట్ ఆడిన ఏసీపీ సిఐ చైర్మన్ తిరుమల తిరుమలరావు. క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయి. S V S institutions groups chairman Tirumalarao. ఆటల పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు గెలవాలనే తపన ఎక్కువ ఉంటుందని, క్రీడాకారులు జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుని ముందుకు సాగుతారని, అలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతులుగా ఎదుగుతారని ఏసీపీ దేవేందర్ రెడ్డి అన్నారు. భీమారం ఎస్వీఎస్ క్యాంపస్లో ఎస్వీఎస్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ ఎయిటీన్ క్రికెట్ స్విమ్మింగ్ పోటీలను ఏసీపీ దేవేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఏసీపీ దేవేందర్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన ఎస్వీఎస్ గ్రూప్స్ చైర్మన్ ఎర్రబెల్లి తిరుమలరావు ఏసీపీని ఘనంగా సన్మానించి మెమెంటోను ప్రదానం చేశారు. టార్చ్ వెలిగించి క్రికెట్ పోటీలను ప్రారంభించిన ఏసీపీ క్రికెట్ ఆడి క్రీడాకారులు ఉత్సాహం నింపగా వారితో పాటు చైర్మన్ తిరుమలరావు, సిఐ రవికుమార్ క్రికెట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ చదువుతో పాటు ఆటపాటల్లో రాణించాలని, విద్యార్థులకు చదువుపైన దృష్టి సారించకుండా క్రీడల వైపు కూడా ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని, కష్టపడితే ఉన్నతంగా ఎదగవచ్చు అనడానికి ఎస్వీఎస్ కాలేజీలో నిదర్శనం అన్నారు. చైర్మన్ తిరుమలరావు మాట్లాడుతూ క్రీడలతో విద్యార్థులకు మానసిక ఉల్లాసం కలుగుతుంది. ప్రస్తుత పోటీ ప్రపంచంలో చాలా మంది విద్యార్థులు క్రీడలకు దూరం అవుతున్నారని, వారిలోకి క్రీడాభావం నింపేందుకే ఈ పోటీలను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ పోటీల్లో పలు కాలేజీల నుండి వచ్చిన విద్యార్థులు పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ అమరేష్, వివిధ కళాశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
वाह, बल्लेबाजी स्टार्ट। और बहुत अच्छी गेंद था जो गले में मारा था, फील्ड हुआ। आओ, गुड फील्डिंग, गुड फील्डिंग।
స్పాన్సర్గా వచ్చిన ఇండస్ట్రియల్ అందరికీ, అఫీషియల్స్కు, తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న విద్యార్థులకు, విద్యార్థులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత ముందుకు నేను ఇక్కడ కేయూసీలో ఇన్స్పెక్టర్ చేసినప్పుడు కాలేజ్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత ఇక్కడికి ప్రమోషన్ మీద వచ్చి ఒక one month two months back వచ్చి చూసిన తర్వాత షాక్ అయ్యాను. అంటే చాలా డెవలప్మెంట్ అయ్యి, అంటే ఒక స్పోర్ట్స్ మీద మంచి ఇంట్రెస్ట్ తోటి గ్రౌండ్ తయారు చేసి, తర్వాత స్విమ్మింగ్ పూల్ కానీ బాస్కెట్ బాల్ కానీ చేసే వరకు నేను కూడా చాలా ఇంప్రెస్ అయ్యాను. ఎందుకంటే నేను బేసికల్గా స్పోర్ట్స్ మెన్, నేను నాకు కూడా ఈ ఉద్యోగం స్పోర్ట్స్ కోటాలనే వచ్చింది. నేను ఫోర్ హండ్రెడ్ స్ప్రింటర్ను, at the same time cricket కూడా చాలా ఇష్టం. అంటే ఎక్కడ కానీ మ్యాచ్లు క్రికెట్ అంటే నేను వెళ్ళిపోతుంటాను. అందుకే మీ తిరుమల సార్ గారు చెప్పుడుతోటే ఖచ్చితంగా వస్తాను సార్, నాకు కూడా ఇష్టమని. ఇంత మంచి గ్రౌండ్ చూసిన తర్వాత ఇప్పుడే అంటున్నాం మేము కూడా మ్యాచ్ పెట్టుకుంటాము. ఈ టోర్నమెంట్ అయిపోయిన తర్వాత మీ ఎస్విఎస్సి కాలేజ్ వర్సెస్ పోలీస్ పెట్టుకుందాం ఒక మ్యాచ్. దానిలో ప్రెస్ వాళ్ళని కూడా మేము కలుపుకుంటాము. మీ S V S college total P G, intermediate, degree ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. మా టీం మంచిగా ఉంటుంది పోలీస్ది, కాబట్టి ఒక మంచి ఫ్రెండ్లీ మ్యాచ్ పెట్టుకుందాం. ప్రెస్ వాళ్ళ ద్వారా కూడా ప్రెస్ వాళ్ళని కూడా కలుపుకుంటాం మేము. మా టీము ప్రెస్ తర్వాత వర్సెస్ ఎస్విఎస్. రెడీయా మీరంతా? Okay, thank you. ఇంత మంచి అట్మాస్ఫియర్లో అంటే ఒక స్పోర్ట్స్ మెన్గా నేను చెప్పేది ఏంటంటే, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతి విద్యార్థి విద్యార్థినులు లైఫ్లో ఖచ్చితంగా ఏదో విధంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకు స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ పెరుగుతుంది, అంటే ఛాలెంజెస్ ఈజీగా ఎదుర్కొంటారు. అంటే మామూలు క్యాండిడేట్ కొని స్పోర్ట్స్ వాళ్ళకు అంటే not only cricket, any sports, girls కానీ తర్వాత ఎవరు బాయ్స్ కానీ ఎక్కడ ఒక స్పోర్ట్స్లో ఏదో ఈవెంట్లో మీరు పార్టిసిపేట్ చేశారనుకోండి, మీలో ఒక ఆలోచన విధానము మా సిఐ గారు చెప్పినట్టు ఒక బాడీ పోస్చర్ కూడా మీకు చేంజ్ అవుతుంది. అంటే చూస్తే స్మార్ట్ కనబడతారు, తర్వాత మనకు స్ట్రెంత్ కూడా వస్తుంది స్పోర్ట్స్ వాళ్ళకు. అంటే ప్రతిదీ ఈజీగా తీసుకోం, అంటే గెలవాలి అనేది ఒక ఆలోచన వస్తుంది. ఓడిపోతే కుంగిపోరు, మళ్ళీ గెలవాలి మళ్ళీ గెలవాలని చెప్పేసి దాని కొరకు పోరాటంగా మనం అన్నిట్లో చదువులో కానీ స్పోర్ట్స్లో కానీ ఇంట్లో వచ్చిన సమస్యలు కానీ రేపు ఎకనామికల్ ప్రాబ్లమ్స్ ఏది వచ్చినా కూడా దాన్ని ఓవర్కమ్ చేయాలని చెప్పి ఒక స్పిరిట్ డెవలప్ అవుతుంది. కాబట్టి దయచేసి ఏ స్పోర్ట్స్ అయినా మీరు మీరు ఎంకరేజ్ చేసుకుంటూ ప్రతి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇంత మంచి ఈరోజు ఈ ఎయిటీన్ ఇయర్స్ క్రికెట్ తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళకు కండక్ట్ చేస్తున్నామంటే I'm very happy. మరొకసారి మనస్ఫూర్తిగా మా పోలీస్ తరఫున మీ తిరుమలరావు చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే వీళ్ళ అబ్బాయి కూడా చాలా నైస్ పర్సన్, అతను కూడా మాకు పరిచయం, ప్రతి విషయంలో మేము ఇద్దరం షేర్ చేసుకుంటాను అన్ని విషయంలో. తర్వాత మీ చైర్మన్ గారు కూడా నాకు ఒక ట్వంటీ ఇయర్స్ నుండి పరిచయం. అతని డిసిప్లిన్ విధానము అంటే ఒక్కసారి థర్టీ సిక్స్ ఇయర్స్కు సార్ ఎక్కడ పెట్టారు కాలేజీ అనేది మీరు ఒక్కసారి వెరిఫై చేయండి. వీరు కానీ వీళ్ళ మేడం కానీ చాలా డీసెంట్గా ఉండి, చాలా డిసిప్లిన్గా ఉండి, మనమన్నా డిసిప్లిన్ ఉండగానే వాళ్ళు కాలేజ్ పెట్టినా కూడా ఒక చిన్న ఎంప్లాయీ లాగా దాన్ని చూసుకుంటూ ఉండి ఈ స్టేజ్కి ఎదిగారంటే, ఒక వ్యక్తి చిన్న స్టేజ్ నుండి స్టార్ట్ అయ్యి థర్టీ సిక్స్ ఇయర్స్కు ఈ విధంగా ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ కొత్త ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంత డిసిప్లిన్గా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీకి వారికి మనస్ఫూర్తిగా మా పోలీస్ తరఫున మరియు నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Very proud of you sir. మిమ్మల్ని కూడా ఇన్స్పిరేషన్ కూడా నేను కూడా తీసుకుంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఒక ఇన్స్టిట్యూషన్ నడపాలంటే ఎన్నో అడ్డంకాలు ఉంటాయి, ఎంతో డిసిప్లిన్ కావాలి, ఎంతో కష్టపడాలి, ఎందరినో కలుపుకపోవాలి, ఎన్నో చేయాల్సి వస్తుంది. వాటిని అన్నింటినీ ఓవర్కమ్ చేసుకుంటూ ప్రతి ఇయర్ ఎంతోమంది స్టూడెంట్స్కు ఒక ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళు భవిష్యత్తులో బాగుపడాలని చెప్పి వాళ్ళకు ఒక ఒక మ్యా ఒక రూట్ తయారు చేసి ఇస్తున్నందుకు సమాజానికి కూడా వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. మరొక్కసారి వీళ్ళందరికీ మరియు యాజమాన్యానికి, ప్రత్యేకంగా తిరుమలరావు గారికి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఎయిటీన్లో polytechnic students, diploma students, junior college students అందరు కూడా ఈ క్లాసిఫికేషన్ కిందకి వస్తారు. ఈరోజు ఈ under eighteen cricket as well as swimming inter collegiate competitions conduct చేయడానికి కారణం ఏంటి అంటే, ఒకప్పుడు క్రీడా స్ఫూర్తితోటి పిల్లలు district level, state level, national level ఎదిగినటువంటి అంశాలు ఉన్నాయి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను this is thirty sixth year running the institution. ఒకప్పుడు మా దగ్గర జూనియర్ కాలేజీలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఇదే క్రికెట్లో విజయాలు సాధించి నేషనల్ లెవెల్లో విష్ణువర్ధన్ అనే ఆడినాడు. సో అట్లా ఎంతోమంది స్టూడెంట్స్ స్పోర్ట్స్లో ఉన్నారు, అదేవిధంగా ఎడ్యుకేషన్లో ఉన్నారు, కల్చరల్ యాక్టివిటీస్లో ఉన్నారు. ఇటువంటి యాక్టివిటీస్ అన్నిటితోటి ఒక కాలేజ్ అనేటువంటిది నిర్మాణమై ఉండేది. ఈ రోజుల్లో ఏమి జరుగుతున్నది అని అంటే జూనియర్ కాలేజే కానీ, అండర్ ఎయిటీన్ పాలిటెక్నిక్ కాలేజీలే కానీ, ఇటువంటి దేహదారుఢ్య పరీక్షలకు కానీ, కాంపిటీషన్స్, స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ అన్నిట్లలో వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నిటిని కూడా మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతారు. అందుకని చెప్పి ఈ గేమ్స్ను మేము కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. ఇది first time inter collegiate game under eighteen conduct చేయడము. ఎవ్రీ ఇయర్ ఉంటుంది కాబట్టి విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ అయ్యి, మీరు ఓడినా గెలిచినా మీరు పార్టిసిపేట్ కావడం చాలా ముఖ్యం. పార్టిసిపేట్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ ఇస్తాము, which are useful at the time of employability. Me employment అప్పుడు కూడా అవన్నీ కూడా ఉపయోగపడతాయి. అదేవిధంగా రన్నర్స్, విన్నర్స్ అందరు కూడా ఈ నాలుగు రోజులు కూడా ఈ ప్రోగ్రామ్స్ నడుస్తాయి. రన్నర్స్, విన్నర్స్కి క్యాష్ అవార్డ్స్, కప్పు మీకు ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఫస్ట్ రోజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరు కూడా చాలా క్రమశిక్షణతోటి, చాలా జాగ్రత్తగా, నైపుణ్యంతో, మంచి ధైర్యంతో మీరు ఈ గేమ్స్లలో పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుచున్నాము. అదేవిధంగా మహిళా క్రికెట్ మ్యాచెస్ కూడా ఉన్నాయి. ఇందులో బాయ్స్ నుంచి ట్వంటీ వన్ టీమ్స్ వచ్చినాయి. అరౌండ్ వరంగల్ కాలేజ్ నుంచి ట్వంటీ వన్ టీమ్స్ పార్టిసిపేట్ అవుతున్నారు. ఈరోజు సిక్స్ టీమ్స్కి కాంపిటీషన్ ఉంది. రేపు కూడా అలాగే ఉంది. ఇంకా next twenty eighth twenty first is final. Evening four o'clock నుంచి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. తర్వాత గర్ల్స్ క్రికెట్ రేపు స్టార్ట్ అవుతాయి, రేపు ఇనాగ్రేట్ అవుతాయి గర్ల్స్ క్రికెట్. గర్ల్స్ టీములు కూడా పది టీములు వచ్చినాయి ఇప్పటి వరకు. ఇంకా ఏమైనా సాయంత్రం వరకు టీమ్స్ వస్తే రేపు వాళ్ళన్నిటి కూడా డ్రా తీసి ఎవరెవరికి కాంపిటీషన్స్ ఉన్నాయో తెలియ తెలియజేయడం జరుగుతుంది. అందుకని చెప్పి మీ అందరినీ ఇందులో పార్టిసిపేట్ అవుతున్నటువంటి విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ మరి వాళ్ళని ప్రోత్సహించినందుకు ఇక్కడికి వచ్చినటువంటి రాజకుమార్ గారు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి ఈరోజు కాంపిటీషన్ స్టార్టింగ్, అదేవిధంగా Gautam junior college, Gautam junior college management మిత్రుడు, ఉద్యోగానికి వెళ్ళినా ఏది చేయాలనుకున్నా మనం అన్ని రంగాల్లో రాణిస్తాం అనేటువంటిది మాకు ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం. అందుకని చెప్పి పార్టిసిపేట్ అయ్యి సంతోషపడాలి. ఒకవేళ రన్నర్స్ అయ్యి విన్నర్స్ అయితే చాలా సంతోషం. ఓడిపోయినాం అనుకోండి, ఓడిపోయినట్లయితే ఇక ఈరోజు ఈ కాంపిటీషన్స్కి గౌరవ ఏసీపీ గారిని కానీ సిఐ గారిని కానీ ఇక్కడికి మేము ఇన్వైట్ చేయడంలో ఉద్దేశం ఏంటి అంటే, ప్రొఫెషనల్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో దేశాన్ని రక్షించడానికి, మన బార్డర్ మీద ఫైట్ చేయడానికి ఎంతో మంది ముందుకు పోతున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మొన్న మొన్న నేను ఇక్కడ రీసెంట్గా వచ్చినటువంటి మన ఎస్ఐ హరిత గారు.